అలాగే రవికృష్ణ గారు చాలా లాస్ట్ ఇయర్ చాలా బాగా వర్క్ చేశారు. ఆల్మోస్ట్ ఆయన అన్ని బ్రాంచెస్, అదే ప్రెసిడెంట్ ఆన్ వీల్స్ అలా తిరుగుతూనే ఉన్నారు, మొత్తం అంతా అన్ని బ్రాంచ్లు మోటివేట్ చేస్తూ డాక్టర్ రవికృష్ణ గారికి. అలాగే ఫణీధర్ సార్ ఐఎంఏలో మనకి ఏ డౌట్స్ వచ్చినా ఏమున్నా మొత్తం టోటల్గా ఆయన ఒక బ్యాక్ బోన్ లాగా ఇప్పుడు గత 2 ఇయర్స్ నుంచి, అంతకుముందు కూడా స్టేట్ జనరల్ సెక్రటరీ చేశారు ఫణీధర్ సార్ గారికి. అలాగే మరియు పెద్దలు ప్రశాంతి మేడం గారికి, బాలరాజుకి, ముందున్న టీచర్స్ చాలామంది డాక్టర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా నేను అప్పుడప్పుడు అంటే నేను జూనియర్ డాక్టర్స్ ఉన్నప్పుడు కూడా స్టేట్ జనరల్ సెక్రటరీ చేశాను, కంబైన్డ్ స్టేట్లో చేసి కొంచెం ఫైట్ చేసాం. అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కొంచెం పోరాడాం. పోరాడిన తర్వాత కొన్ని డిమాండ్స్ని సాల్వ్ చేసుకోగలిగాం. అలాగే తర్వాత లేటర్ ఆన్ ఐఎంఏలోకి వచ్చాం. ఐఎంఏలోకి వచ్చి కూడా గత 20 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాం. ఈ తిరుపతి బ్రాంచ్లో నాకు మొట్టమొదటి తెలిసింది సిపాయి సార్ సుబ్రహ్మణ్యం సార్, అలాగే శ్రీహరి, వీళ్ళిద్దరూ చాలా యాక్టివ్గా ఉండేవారు. వాళ్ళే మాకు తిరుపతిలో ఏదైనా మాట తెలియాలంటే వాళ్ళతోనే మాకు ఎప్పుడు కాంటాక్ట్ ఉండేవారు. నేను ఇన్స్టలేషన్ లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ తీసుకున్నాను, విజయవాడలో ఛార్జ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ ఈ తిరుపతిలో జరగడం అనేది నిజంగా నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే సిపాయి సార్ మార్నింగే దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడం ఇది శుభసూచకం అనుకుంటున్నాను. ఇక ఐఎంఏ గురించి మన ప్రాబ్లమ్స్ గురించి ఇప్పుడు కొన్ని చెప్పారు మన శ్రీహరి డాక్టర్ గారు, శ్రీహరి గారు చెప్పారు. యాక్చువల్గా స్ట్రెంగ్త్ అవ్వాలి. నేను ఈవెన్ యాక్చువల్గా నేను చెప్తానంటే ఐఎంఏ అంటే ఏమనుకుంటారంటే జనాలు కానీ గవర్నమెంట్ కానీ ఏదో ప్రైవేట్ డాక్టర్స్ అసోసియేషన్ అనుకుంటారు. అది చాలా రాంగ్. ఎందుకంటే మొత్తం ఎంటైర్ మెడికల్ ఫ్రెటర్నిటీ ఈ మధ్య నేషనల్ ఐఎంఏ కూడా మెడికోస్ని కూడా ఇన్వాల్వ్ చేసింది. Medical student network, junior doctors network, అలా ప్రైవేట్ డాక్టర్ అందరూ టోటల్ అంటే మనం ఒక ఆల్మోస్ట్ నిజంగా మనందరం యునైట్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్ ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు మెడికోస్ నుంచే మనం ఈ ఐఎంఏ అనేది మోటివేట్ చేయడం జరుగుతుంది. గత 3-4 డికేడ్స్ బ్యాక్ అయితే మనకి డాక్టర్ వైద్య నారాయణ అనేవారు, డాక్టర్ అంటే నమ్మకం ఉండేది. గ్రాడ్యువల్గా ఈ నమ్మకం అనే బ్యారియర్ అలా డిస్టర్బ్ వస్తుంది. ఆ కారణాలు వెతుంటే కొంచెం నాకైతే ఏమనిపిస్తుంటే ప్రభుత్వ విధానాలు, అంతకుముందు ఈ రూల్స్ రెగ్యులేషన్స్ లేవు, రకరకాల రూల్స్ రెగ్యులేషన్స్ పెడుతున్నారు. ఎన్ని అంటే మనకి అసలు ప్రాక్టీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తామా, ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతామా నాకు అర్థం కావట్లేదు. అసలు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ డాక్టర్ అయితే చాలా స్ట్రెస్తోనే ప్రాక్టీస్ చేస్తున్నాను అనుకుంటున్నాను మెజారిటీ ఎక్కువ మంది. ఇప్పుడు ఒక stress free environment next generations కానీ ప్రొఫెషన్ కానీ అందాలంటే డెఫినెట్గా మనందరం యునైట్ అవ్వాలి, మన డిమాండ్స్ని డెఫినెట్గా సాల్వ్ చేసుకోవాలి. వచ్చే జనరేషన్కి డెఫినెట్గా ఒక stress free environment medical profession, ఎందుకంటే స్ట్రెస్ లేకపోతే సర్వీసెస్ ఇంకా బాగుంటాయి, పేషెంట్స్ బాగా అందుతాయి. కాబట్టి దానికి మొట్టమొదటిది అప్పుడు రాజశేఖర రెడ్డి గారు యాక్ట్ ఇచ్చారు. ఆ యాక్ట్ నెంబర్ 11/2008లో టెక్నికల్ మోడిఫికేషన్ కొంచెం ప్రాబ్లం అయింది, ఆ వైద్యుల రక్షణ చట్టం. కానీ దాన్ని ఇప్పుడు మోడిఫై చేయమని ఆల్రెడీ మన రవికృష్ణ గారు వెళ్ళి సీఎం గారిని కలిశారు.
అదే సుబ్రహ్మణ్యం గారు కూడా చెప్పారు, కలిశారు. కలిసిన తర్వాత సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారు ఎమ్మెల్సీ అవ్వడం వల్ల మనకి కౌన్సిల్ ఆల్రెడీ దాన్ని రైట్ చేశారు. డెఫినెట్గా నేను సుబ్రహ్మణ్యం సార్తో పర్సూ చేస్తూ ఈ యాక్ట్ రావడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తాం. వస్తే డెఫినెట్గా మనందరం కూడా కొంచెం ఆ చట్టం వస్తే డెఫినెట్గా మనం హ్యాపీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అలాగే మనకి సింగిల్ విండో రిజిస్ట్రేషన్ అడుగుతున్నాం. అంటే ఏంటంటే ఈ 5 ఇయర్స్లో పొల్యూషన్ వాడు వస్తాడు, ఫైర్ అండ్ వెస్ వస్తాడు, ఎవరెవరు వస్తుంటారు, కమర్షియల్ ట్యాక్స్, మున్సిపల్ ట్యాక్స్ అంటారు, అవంటారు ఇవంటారు. అవన్నీ తగ్గం కాకుండా ఏదో 5 ఇయర్స్కి ఒక్కసారి రిజిస్ట్రేషన్ అయితే rest of 4.5 years మీరు హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అలాగే మన డాక్టర్స్ ప్రాబ్లమ్స్ని కూడా సాల్వ్ చేసుకోవడానికి డాక్టర్స్ ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ లాగే మన ప్రాబ్లమ్స్ డైరెక్ట్గా సీఎం గారితో ఇంటరాక్ట్ అవ్వడానికి చాలా కష్టంగా ఉంటుంది, ఆయన కలవడం కానీ అపాయింట్మెంట్. అదే డాక్టర్స్ ఎమ్మెల్సీ ఉంటే డెఫినెట్గా ప్రాబ్లమ్స్ కొంచెం ఈజీగా మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కొంచెం మనం డెఫినెట్గా ఐఎంఏ మీరందరూ యునైటెడ్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండి ఆఫీస్ బేరర్స్కి కొంత మోరల్ సపోర్ట్ ఇవ్వండి. మీరు బిజీ ప్రాక్టీస్లో బిజీగా ఉంటారు, కొంచెం ఐఎంఏకి టైం స్పెండ్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయినా డెఫినెట్గా మనం ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ మధ్య రీసెంట్గా మీరు విన్నారో తెలియదు, మీరు వాట్సాప్లో సత్తెనపల్లిలో ఒక కార్డియాలజిస్ట్ హాస్పిటల్ పాపం చాలా ఇబ్బంది పెట్టారు. అలాగే విజయనగరంలో గవర్నమెంట్ డాక్టర్ని ఇబ్బంది పెట్టారు, కొట్టారు వాళ్ళు పేషెంట్ ఏంటంటే. కాబట్టి ఇలాంటివన్నీ చూస్తుంటే కొంచెం బాధ అనిపిస్తుంది, ఇంత నోబుల్ ప్రొఫెషన్ వచ్చి ఇన్ని బాధలు పడాలా, ఇంత బాధ అంటే ఇంత ప్రాక్టీస్ అంటే ఇంత బాధతో ప్రాక్టీస్ చేయాలని ఒక్కోసారి మనసు కొంచెం బాధగా ఉంటుంది. డెఫినెట్గా ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలంటే మనందరం యునైటెడ్గా ఉండాలి. కాబట్టి ఉంటే డెఫినెట్గా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. ముందుగా మీ అందరి తాలూకా సపోర్ట్ బ్లెస్సింగ్స్తో ఈ సంవత్సరం ఆ యాక్ట్ వస్తుందని అనుకుంటున్నాం. డెఫినెట్గా thank you for giving this opportunity. Once again I congratulate new team Janardhan గారు, అలాగే రమణ గారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ.